పశ్చిమగోదావరిజిల్లా పాలకొల్లులో విద్యార్థులతో కలిసి రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు భోజనం చేశారు. ప్రతిరోజు మధ్యాహ్న భోజనాల నాణ్యత ఎలా ఉంటుందని శనివారం ఆరా తీశారు. బీఆర్ఎంవి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు, యూనిఫామ్స్, దుస్తుల్ని మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా అక్కడ జరుగుతున్న మధ్యాహ్న భోజనాలను పరిశీలించారు. మధ్యాహ్న భోజన పథకం శుచిగా రుచిగా ప్రభుత్వం అందించిన మెనూ ప్రకారం అందించాలని, లోటుపాట్లు ఉంటే చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, ఏపీసీపీ శ్యామ్ సుందర్, డివైఈఓ, మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు C Jhansi Lakshmibai, T D P, B J P, Janasena నాయకులు బోనం చిన్నబాబు, పెచ్చెట్టి బాబు, జీవి, జక్కంపూడి కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి వీళ్ళకి ఒక యూనిఫాము, అదేవిధంగా బెల్ట్, అదేవిధంగా dictionary, text books, note books, ఇట్లా ఒక కిట్టు దగ్గర దగ్గర రెండు వేల ఆరు వందల నాలుగు రూపాయలు ఒకరికి ఖరీదు చేసేటువంటి కిట్ని మీకు ఉచితంగా ఈరోజు ప్రభుత్వ పరంగా అందజేస్తూ ఉన్నాము. గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పులమయమైపోయినటువంటి పరిస్థితి మనందరం చూసాం. ఐదు సంవత్సరాల పాలనలో పన్నెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెత్తి మీద పెట్టేటువంటి పరిస్థితి, ఖజానాను ఖాళీ చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో కూడా మీకు ఏ విధమైనటువంటి ఆటంకం కానీ అవరోధం కానీ చదువుకునేటువంటి పిల్లలకు రాకూడదనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మరి మాకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు మాకున్నా మీకు మాత్రం ఆ ఇబ్బందులు కష్టాలు ఉండకూడదనేటువంటి ఆలోచనతో మరి ఈవేళ అనుకున్నటువంటి సమయానికి మీ అందరి కమిషన్లు వస్తాయో, ఎక్కడైతే డబ్బులు వస్తాయో ఆ పనులు మాత్రం చేశారు తప్ప మరి ఎవరికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా పర్మనెంట్ స్ట్రక్చర్ ఎక్కడ కూడా విద్యార్థులకి ఇచ్చినటువంటి పరిస్థితి అందరూ కూడా లేనటువంటి స్థితి. అదేవిధంగా నేను చూసా, ఏదైతే నాడు నేడు అని చెప్పి మొన్న ఒక స్కూల్కి వెళ్ళాం, అది మూతేసి ఉంది. దేని ఈ స్కూల్కి ఎంత ఖర్చు పెట్టారని అంటే దగ్గర దగ్గర నాడు నేడు పేరు చెప్పి ముప్పై ముప్పై ఐదు లక్షలు ఖర్చు పెట్టారు. కానీ ఈ ప్రభుత్వం అనాలోచితమైన నిర్ణయంతో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు తరగతులు కూడా ఒక ప్రాథమిక విద్య. నా చిన్నప్పటి నుంచి కూడా, నా తల్లిదండ్రుల నుంచి కూడా అది ఒక ప్రాథమిక విద్య, వన్ టు ఫిఫ్త్. మీరు కూడా అట్లానే చాలా వరకు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఒక పాఠశాలలో చదువుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా రివర్స్ అయింది. అంతా కూడా ఎవరికి ప్రపంచంలో రానిటువంటి ఆలోచనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వస్తూ ఉంటాయి. ఎందుకంటే మొన్న ఆయన దగ్గర పనిచేసినటువంటి మరి సెక్రటరీ ఆయనే చెప్తూ దానితో నాలుగు ఐదు తరగతి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నదే పదిహేను ఇరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ ఫోర్త్ ఫిఫ్త్ ఎప్పుడైతే తీసేశారో ఆటోమేటిక్గా అక్కడ ఆ ఇరవై ఇరవై ఐదు మందిలో మళ్ళీ పది మంది పదిహేను మంది పోవడంతో ఒక పది మంది మిగిలారు. ఇరవై మందికి తక్కువ ఉంటే స్కూలు నడపడం సాధ్యం కాదు కాబట్టి స్కూళ్ళు మూసేస్తున్నామని చెప్తూ ఉన్నారు. అంటే అక్కడ ముప్పై ముప్పై ఐదు లక్షలు నాడు నేడు అని చెప్పి ఖర్చు పెట్టి మరి అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని ఎక్కడో హై స్కూల్లో మెర్జీ చేసి అక్కడ ఉన్నటువంటి స్ట్రెంగ్త్ సరిపోదని చెప్పి మొత్తానికే స్కూల్ రద్దు అయిపోయేటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారంటే ఎవరు నష్టపోతూ ఉన్నారు అక్కడ? ఆ స్కూల్ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్టికులర్గా ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా విద్యకు దూరం అయిపోతున్నటువంటి దుస్థితికి జగన్మోహన్ రెడ్డి కారకుడయ్యాడు. ఆ చిన్న చిన్న పిల్లలు ఎక్కడో కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హై స్కూల్కి వెళ్ళలేక వాళ్ళ రోడ్లు దాటి వాగులు దాటి ట్రాఫిక్ని దాటి మరి వెళ్ళేటువంటి పరిస్థితి లేక చాలామంది విద్యకు కూడా దూరం అయిపోయినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు సమాధానం చెప్పాలి ఆనాటి ముఖ్యమంత్రి. ఏదైతే దగ్గర దగ్గర ఆరు లక్షల మంది విద్యార్థులు గత సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటువంటి విద్యార్థుల సంఖ్య ఆరు లక్షల మంది తగ్గారని అంటే జగన్మోహన్ రెడ్డి అనాలోచితమైనటువంటి నిర్ణయాలు విద్యలో కూడా తీసుకోవడం వల్లే అటువంటి దుస్థితి వచ్చింది. మరి అందుచేత రేపు రాబోయేటువంటి రోజుల్లో వీటన్నింటినీ కూడా చక్కదిద్దేటువంటి విధంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.